ఫ్రెండ్స్, నేనైతే పాపకి డైపర్స్ను ఇదేంటంటే సాంబ్రాణి కావాలన్నారు. దాంతోపాటుగా కొన్ని వస్తువులు తీసుకుంటానికి నేను రోడ్డు మీదకి వచ్చాను. అయితే ఇక్కడ SBI ATM ఉందండి. అక్కడ అమౌంట్ డ్రా చేసుకొని ఇప్పుడు నేను షాప్ దగ్గరికి వెళ్ళి పాపకు కావాల్సినవన్నీ తీసుకుంటానండి. ATM దగ్గర క్యాష్ ట్రై చేశాను కానీ క్యాష్ డిస్పెన్స్ అవ్వట్లేదు. అందుకని చెప్పి ఇది ఇంకో చోట ట్రై చేస్తానండి. ఇంకెక్కడన్నా ఉందేమో చూసుకొని అక్కడ నేను క్యాష్ తీసుకుంటాను. గాంధీనగర్లో ఒక షాప్ ఉందండి. ఇక్కడ పోయినసారి పాపకి ఇది సాంబ్రాణి గుగ్గిలం తీసుకున్నాను, చాలా బాగుంది. దీని తర్వాత ఇంకో షాపులో తీసుకుంటే అది నచ్చలేదు. ఇంట్లో వద్దు, ఫస్ట్ తెచ్చింది తెమ్మన్నారని చెప్పి ఇక్కడ షాపులో మంచి గుగ్గిలం దొరికిద్దని వచ్చానండి. ఇక్కడైతే పాపకి ఆ సాంబ్రాణి తీసుకుంటాను. ఫస్ట్ ఇక్కడే తీసుకున్నాం, ఇక్కడే బాగుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చానండి. అది తీసుకొని ఇంకోసారికి వెళ్ళాల్సి వస్తుందండి. ఇంకా డైపర్స్ అవి తీసుకోవాలి కదా పాపకి, తీసుకొని ఇంకా అక్కడికి వెళ్తానండి. ఇప్పుడైతే సాంబ్రాణిను బ్యాటరీలు కూడా తీసుకున్నాను. మొత్తం 8 బ్యాటరీలు అవసరం అవుతాయండి, చిన్నవి. నేనైతే 10 తీసేసుకున్నానండి, ఎందుకైనా ఉంటాయి కదా ఇంట్లో అని తీసుకున్నాను. ఎందుకంటే ఈ పాప నెయిల్ కట్ చేసేవి ఇవన్నీ ఉండాలి, దానికోసం అని చెప్పి నేను తీసుకున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలాగైతే మనకి నాకు కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసానండి. అన్నీ ఏంటంటే ఆల్మోస్ట్ పాపకు సంబంధించినవే, మాకు పెద్దవాళ్ళకి సంబంధించినవి అయితే కాదు. మళ్ళీ రేపు డ్యూటీ హడావుడిలో పడిపోతాం, అందుకని చెప్పి సాయంత్రం పూట కదండి పాపకి ఏం కావాలో అన్నీ తెచ్చాను. ఇదిగోండి పాపకైతే డైపర్స్ అండి. ఇది మా వాళ్ళు మా బంధువుల్లోనే ఇదైతే బాగుంటుంది, ఇది మెడ్ ప్లస్లో దొరుకుతుందని చెప్పారు. వేరే బ్రాండెడ్ ఐటమ్స్ అయితే 22 ప్యాంట్సే 380 రూపాయలు 400 దాకా పడుతుంది. ఇది 30 ప్యాంట్స్ అండి, బేబీ 30 డైపర్స్ 230 రూపాయలకి ఇచ్చారు మెడ్ ప్లస్లో. ఇది ఎకానమీ గురించి నేను ఎంక్వైరీ చేసుకొని ఇప్పుడు వెళ్ళి తీసుకున్నానండి. అది చూపించడం కుదరలేదు అక్కడ షాప్ దగ్గర. ఇంకోటి ఏంటంటే కొన్ని పాపకి సాంబ్రాణి ఇంతకుముందు ఫస్ట్లో ఒక గాంధీనగర్ షాప్ దగ్గర తెచ్చాను, అందులోదే బాగుందన్నారు. రెండోసారి మళ్ళీ వేరే సైడ్ తెస్తే బాగాలేదంట, పేలుతున్నాయి అంట. అవి పొరపాటు పాప మీద పడ్డాయంటే అసలు ఆ మంట కుట్టేస్తుంది పిల్లకి. అందుకని నేను ఇది మంచిది అంటే ఇది తీసుకున్నాను. ఫస్ట్ కూడా ఇక్కడే తీసుకున్నాను, చాలా బాగుంది. మళ్ళీ సాంబ్రాణి అక్కడ తీసుకున్నానండి. ఇది పావు కిలో బరువు 135 రూపాయలు తీసుకున్నారు. ఆ 100 గ్రాములు వచ్చి 70 రూపాయలు చెప్పారు, పావు కిలో అనేసరికి 135 రూపాయలు చెప్పారు.
ఇదండి. పోతే ఇవన్నీ బ్యాటరీలు తీసుకున్నాను, 10 అవసరమైనాయి. ఎందుకంటే పాపకి అవి నెయిల్స్ కట్టర్లకి కావాలంట. ఇకపోతే బీపీ మాది మిషన్ ఉంటుంది, నేను అప్పుడప్పుడు బీపీ చూసుకుంటూ ఉంటానండి, దానికోసం కూడా తెచ్చాను. ఇంక వేరే ఏంటంటే ఈరోజు పాప కోసమని ప్లేయింగ్ మ్యాట్ ఒకటి కొన్నాం, అది మీకు చూపించాను ఇంతకుముందు వీడియోలో. దానికి మొత్తం 4 6 పడతాయంట. దానికోసం మొత్తం కలిపి ఒక షీట్ తీసుకున్నాం, 10 పీసులు వచ్చినాయండి. ఇదండి ఈరోజు నేను అక్కడ నుంచి తీసుకొచ్చినవి. ఇందాక షాప్ దగ్గర ఏంటంటే అన్నీ చూపించడానికి కుదరదు, అందుకని చెప్పి ఇంటి దగ్గరికి వచ్చి చూపిద్దామని చెప్పి నేను ఇవన్నీ చూపిస్తున్నాను. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ వాళ్ళకి ఇచ్చేసాను ఇంట్లో, అలా చిన్న చిన్న ఎందుకులని చెప్పి నేను చెప్పలేదు. ఇదండి నాకైతే ఈ డైపర్ విషయంలో చాలా హ్యాపీగా ఉందండి. 22 పీసులదే 380. అది అక్కడ ఒక హోల్సేల్ షాప్లో మనకి డిస్కౌంట్ ఇస్తారు, వేరే షాపులో అడిగితే 400 అంట. కానీ 30 ప్యాంట్స్ 230కే వచ్చినాయి. చాలా బాగుంది. మా బంధువులు ఒకళ్ళు బాగుంది తీసుకోమని చెప్పారు, వాళ్ళ బేబీకి వాడారు, చాలా బాగుందంటే నేను అది ఎంక్వైరీ చేసుకొని లేట్ అయినా సరే దగ్గర దగ్గరగా ఇప్పుడు పావుతక్కువ 11 అవుతుంది, 10:30 ఆ టైంలో కూడా <clears throat> రేపు కుదరదని మంచి ఎకానమీ ప్యాక్ అని చెప్పి తీసుకున్నానండి. ఓకేనండి. మళ్ళా పాప కోసం అయితే ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర పావుతక్కువ 11 ఉంది, ఇంకా భోంచేయలేదు, భోంచేయాలి. భోంచేసి ఇక పడుకోవడమేనండి. ఇంకేమన్నా ఉంటే రేపు వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఓకేనండి, గుడ్ నైట్ అండి. అందరికీ చాలా చాలా thanks అండి. మా వీడియోలో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి, గుడ్ నైట్ అండి.